జిగ్జాగ్ కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మనం ఈరోజు కస్టమర్కు అమ్మడం జరిగింది. కొత్త మిషన్ గడ్డ, కొత్త మిషన్ హెడ్ మాత్రమే, కొత్త టేబుల్, పాత స్టాండ్, వెనుక భాగం మోటార్ను అమర్చి మనం ఈరోజు అమ్మకానికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్కు వెనుక భాగం కార్బన్ మోటార్తో అమర్చి మనం కుట్టు మిషన్ను అమ్మకానికి ఇవ్వడం జరిగింది. దయచేసి గమనించండి, కుట్టు మిషన్ గడ్డ ధర, కార్బన్ మోటార్ ధర కేవలం 1250 రూపాయలలోనే ఫుల్ హెవీ మోటార్ను ఇవ్వడం జరిగింది. కొత్త మిషన్ జిగ్జాగ్ కుట్టు మిషన్ ధర కేవలం 5500 రూపాయలలోనే గడ్డను ఇవ్వడం జరిగింది. మిషన్ టేబుల్ నెంబర్ 1 చెక్క 580 రూపాయలలోనే మనం కుట్టు మిషన్ టేబుల్ని ఇవ్వడం జరిగింది. క్రింద భాగం స్టాండ్, పాత స్టాండ్ కేవలం 1000 రూపాయలలోనే మనం స్టాండును కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర.